Welcome to Rathnas Recipes. నేను ఈరోజు పాలక్ పప్పు చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఇది నేను PG లో చేసిన వంట. ఈ సూపర్ మార్కెట్లో వంకాయలు పర్పుల్ కలర్ ఉంటాయి ఎప్పుడు పెద్దవి, అవి గ్రీన్ కలర్ అవి కూడా ఉన్నాయి అన్నమాట. వాటిని వీడియో తీసుకొని మీతో మీకు చూపిస్తున్న. వెజిటేబుల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి కదా, అవి ఈ రకరకాల కూరగాయలు చూస్తున్నాం, ఫ్రూట్స్ అట్లే వస్తున్నాయి. ఇప్పుడు వంట ముందుగా పప్పు కడిగి నానబెట్టుకున్నాను. అందులో పచ్చిమిర్చి ముక్కలు కడిగి సన్నగా కట్ చేసుకున్న పాలకూర ఒక పెద్ద కట్ట తీసుకున్నాను. టమాటాలు పులుపు చింతపండు ఏమి వేసలేదు, టమాటాలు పులుపు ఇందులో ఒక హాఫ్ కేజీ పైనే ఉంటాయి టమాటాలు. ఇప్పుడు పసుపు నీళ్ళు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి మీడియంలో రెండు విజిల్ వచ్చేటట్టు ఉడికించుకోవాలి. ప్రెజర్ పోయినాక మనకు పప్పు అంతా అట్లా ఉడుకుంటుంది. ఇప్పుడు ఆ పప్పు విజిల్ కొట్టేదాంతో అట్లా పప్పు రుబ్బినట్టు చేస్తే పప్పు మెత్తగా మెదుగుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్న ఉల్లిపాయలు దంచి వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని ఎండుమిర్చి వేసి అది కూడా ఒకసారి కలిపి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మంచిగా బాగుంటుంది పప్పులో ఫ్లేవరు. ఇప్పుడు అట్లా ఉల్లిపాయలన్నీ బాగా అట్లా ఫ్రై అయ్యాక పప్పు ముందుగా ఎనుపుకున్న పప్పు ఉంది కదా, అందులో వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టి కొంచెం అట్లా కలుపుకొని మనకి నీళ్ళు ఎంత తిక్కుగా అయితే కావాలో అన్ని సరిపోయేటట్టు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని బాగా కాగేటట్టు అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ కాగబెట్టుకోవాలి. ఇక్కడ నేను కేజీ పప్పు చేయాలి కాబట్టి కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది. అట్లా మనకు బాగా కాగిన తర్వాత చూసుకొని సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుంటే పాలక్ పప్పు రెడీ. ఇది రోటీ, రైసు దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఇదే విధంగా. ఇందులో చింతపండు పులుసు కూడా వేసుకోవచ్చు, నేను అదంతా ఏమీ లేదు. Okay, bye, thank you.